ఎక్స్క్లూజివ్ న్యూస్ సచివాలయంలో కలెక్టర్లతో రెండో రోజు సమీక్ష నిర్వహిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఈ సమీక్షలో రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ ఆర్పి సిసోడియా ఆసక్తికర కామెంట్స్ చేశారు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. హనుమంతుడిలా కలెక్టర్లకు కూడా ఒక శాపం ఉన్నట్టుంది. కలెక్టర్లు వారి శక్తిని అధికారాలను మర్చిపోతున్నారని సిసోడియా అన్నారు. జాంబవంతుళ్లా మీ శక్తిని మరోసారి గుర్తు చేస్తున్నా ప్రజలకి మేలు చేసేలా పాలన సాగించాలి అని కలెక్టర్లకి సూచించారు RP Sisodia.
Hanumanji, Hanuman or the Anjaneyulu, he forgot his powers because of a curse. There was a shapam. Hanumanji, Anjaneyulu స్వామికి ఒక రిషి అప్పుడు శాపం ఇచ్చాడు. ఏంటంటే పవర్స్ ఉన్నా కూడా నువ్వు మర్చిపోతావు, అవసరం ఉండేటప్పుడు ఆ పవర్స్ నీకు పనికిరావు. Now Ravan has taken away Sita. So they are they went to that sea shore.
P M Suryaghar పథకం. ఈ పథకం ద్వారా డబ్బులు సంపాదిస్తూనే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అది ఎలాగో తెలుసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Now they're looking for somebody who can jump across Lanka. And uh, Jambavant, another character, he tells Hanuman, you are capable, you go. No, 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 how can I cross? This is a huge sea. I don't have the capacity. Then he reminds him. Then he realizes. So that curse is broken. I am Jambavant and you are twenty-six Hanuman. <laughs> And twenty-six more in terms of S Ps.
So R P Sisodia వ్యాఖ్యలు మనం చూసాము. ఏ సందర్భంలో ఇలా కలెక్టర్స్ కి కర్స్ ఉందని ఆయన అన్నారు. వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఎందుకు ఆర్పి సిసోడియా ఎలా అన్నారు? అలానే ఈ రెండో రోజు సమీక్షలో ముఖ్యమంత్రి కలెక్టర్లకు ఇంకా ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు? ముఖ్యంగా ఉద్యోగ కల్పనకు సంబంధించి ఆయన స్పెషల్ గా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది.
Real essence of the collectors conference is that only what R P Sisodia చెప్పారో అది కలెక్టర్ని ఎంపవర్ చేయడం, వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడమే కీలక లక్ష్యంగా ఈరోజు కలెక్టర్ల సద సదస్సు జరుగుతుంది. కలెక్టర్లు ఫేస్ ఆఫ్ the గవర్నమెంట్గా ఉంటారు. వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని అమలు చేయడంలో వేగంగా అమలు చేయడం కావచ్చు, సమర్థవంతంగా అమలు చేయడం కావచ్చు, లేకపోతే ప్రజలకి ప్రజల పర్సెప్షన్లకు అనుగుణంగా అమలు చేయడం కావచ్చు, ఇట్లాంటి వాటిని చేయడానికి అనుగుణంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి ఈ ఎగ్జాంపుల్ని చెప్పారు. చాలా ఆప్ట్గా ఆ ఎగ్జాంపుల్ అక్కడ కనిపించింది. కలెక్టర్లు చాలా ఇప్పుడు నిన్న కూడా పవన్ కళ్యాణ్ ఓపెనింగ్ రిమార్క్స్లో కూడా చాలా అక్రమాలు జరుగుతున్నా కూడా వాటికి సాక్షులుగా నిలుస్తున్నారే తప్ప వాటిని అడ్డుకునే ప్రయత్నం కలెక్టర్లు చేయట్లేదు అన్నది ప్రధానమైన ఆరోపణ. సో దాని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఆయన ఇప్పుడు ఉన్న మొత్తం ఐ ఐఏఎస్లో టాప్ త్రీలో ఒకరు ఆర్పి సిసోడియా. ఆయన రేపు ఈ మంత్ ఎండ్కి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రిటైర్ అవుతారు. కొత్త ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రేస్లో కూడా ఆర్పి సిసోడియా ఉన్నారు. సో ఆయన కీలకమైన ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఆయన కలెక్టర్ల శక్తిని ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశారు. మీకు అపరిమితమైన అధికారాలు ఉన్నాయి, వాటిని ఎక్సర్సైజ్ చేయండి. హనుమంతుడికి శాపం ఉన్నట్టు మీకు ఉన్న అధికారాలను ఉపయోగించడం లేదు. ఉదాహరణ కూడా మరొక ఉదాహరణ కూడా చాలా ముఖ్యమైన ఉదాహరణ కూడా చెప్పారు. చాలామంది తల్లిదండ్రులని పిల్లలు వాళ్ళ తల్లి వాళ్ళ కొడుకులు ఆస్తులు తీసుకుని తరిమేశారు. వాళ్ళందరూ జంక్షన్ల దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర యాచిస్తున్నారు. అట్లాంటి వాళ్ళని గుర్తించి ఆ పిల్లలకి నోటీసులు ఇవ్వండి, ఆ అధికారం కూడా మీకుంది. ఆ సిఆర్పిసి వన్ థర్టీ త్రీ ప్రకారం దాన్ని ఎక్సర్సైజ్ చేయండి. మీరు రెగ్యులేటరీ పవర్స్ ఉన్నాయి, అవి వాడట్లేదు, అవి వాడండి అని చెప్పి ఆయన చెప్పే ఉద్దేశం చెప్పాడు. అలాగే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా కీలకంగా ఈరోజు డిస్కషన్ అయింది. మొత్తం ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలి. వాటిలో ప్రధానమైన సెక్టార్స్ ఏమున్నాయి వాటిని గుర్తించాలి. ఐటీకి సంబంధించి ఒక ఐదు లక్షల ఉద్యోగాలకి వరకు ఇవ్వచ్చు. అలాగే టూరిజం కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఎంఎస్ఎంఈ కావచ్చు, ఇట్లాంటి కీలకమైన రంగాలను గుర్తించి ఆ కీలకమైన ప్రాంతాల్లో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తూ ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో కలెక్టర్ సదస్సు అవుతుంది. సో మొత్తానికి కలెక్టర్ని గవర్నెన్స్ని స్ట్రెంగ్తన్ చేయడం కావచ్చు, లేకపోతే ఆ వేగంగా ఆ ప్రభుత్వ పథకాలను ముందుకు తీసుకెళ్లడం కావచ్చు, లేకపోతే సోషియో ఎకనామిక్ స్టేటస్ని మార్చే ప్రయత్నం కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటిని గురించి గుర్తిస్తూ వాళ్ళకి సంబంధించి కలెక్టర్లకి దిశానిర్దేశం చేస్తూ ముఖ్యమంత్రి అత్యంత సీనియర్ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన డైరెక్షన్లో చాలా ఆసక్తికరంగా సమావేశాలు రెండో రోజు కూడా సాగుతున్నాయి.
Yes,
ఈ మరి కాసేపట్లో లా అండ్ ఆర్డర్కి సంబంధించి చాలా కీలకమైన రివ్యూ జరగబోతుంది.
okay,
అనంతరం రాత్రి ఈరోజు సెషన్ ముగియబోతుంది.
right.
Over to studio.
Yes Eshwar, thank you.